భారత క్రికెట్లో గత కొంతకాలంగా యువ ఓపెనర్ శుభ్మన్ గిల్ నిలకడగా రాణిస్తున్నాడు. ప్రస్తుతం ఐపీఎల్ సీజన్లోనూ అద్దరగొడుతున్నాడు. అదే టైంలో అతని పర్సనల్ లైఫ్ గురించి కూడా అందరిలోనూ ఆసక్తి పెరిగింది. ఎవరితో డేటింగ్ చేస్తున్నాడు, ఎవరిని పెళ్లి చేసుకోబోతున్నాడు వంటి విషయాలపై ఆరా తీయడంలో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దీంతో అతనిపై డేటింగ్ రూమర్స్ వస్తూనే ఉన్నాయి. శుభ్మన్ గిల్ బాలీవుడ్ భామలతో రిలేషన్షిప్లో ఉన్నట్లు ఆ మధ్యలో ఎక్కువగా వార్తల్లో నిలిచాడు. మొదటగా దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ కూతురు సారా టెండూల్కర్తో ప్రేమలో ఉన్నట్లు ప్రచారం మొదలైంది. కానీ ఆ తర్వాతే పలువురు ముద్దుగుమ్మల పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. సారా అలీ ఖాన్, రిద్ధిమా పండిట్, అవనీత్ కౌర్ ఇలా పేర్లు వినిపించాయి. గిల్ త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లు తెగ ప్రచారం సాగింది. అంతటా అతని పెళ్లి గురించే చర్చ ఎక్కువైంది. ఈ నేపథ్యంలో తాను ఎవరితో రిలేషన్షిప్ లో ఉన్నాడో స్పష్టత ఇచ్చాడు. రిలేషన్షిప్ స్టేటస్ పై బాంబు పేల్చాడు. తాను మూడేళ్లుగా సింగిల్ గానే ఉన్నానని చెప్పాడు. తనపై వస్తున్న రూమర్స్ గురించి పట్టించుకోనని, ఎందుకంటే అవి నిజం కావని తనకు తెలుసని అన్నాడు. తాను మూడేళ్లకు పైగా సింగిల్ గానే ఉన్నానని, చాలా మందితో ముడిపెడుతూ రూమర్స్ వస్తున్నాయన్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే కొన్నిసార్లు తాను ఎప్పుడూ చూడని, కలవని వ్యక్తులతో కూడా లింక్ చేస్తున్నారని వ్యాఖ్యానించాడు. క్రికెట్ కారణంగా రిలేషన్షిప్ లో ఉండేందుకు తనకు టైం లేదని గిల్ చెప్పాడు. గత మూడేళ్లుగా ప్రొఫెషనల్ కెరియర్ పైనే ఫోకస్ పెట్టానన్నాడు. సంవత్సరంలో మూడు వందల రోజులు ప్రయాణాలు చేస్తూ ఉండడం వల్ల రిలేషన్షిప్ లో ఉండడానికి తనకు సమయం లేదని గిల్ క్లారిటీ ఇచ్చాడు. గ్రౌండ్ లో గిల్ ఫీల్డింగ్ చేస్తున్న టైంలో సారా పేరుతో ఫ్యాన్స్ నినాదాలు చేశారు. సహచర క్రికెటర్లు కూడా ఈ విషయంలో గిల్ ను టీస్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ వీటన్నింటినీ గిల్ చాలా లైట్ తీసుకున్నాడు. రూమర్స్ అనేది ఓ ఆటోమేటిక్ స్విచ్ లాంటిదన్నాడు. గ్రౌండ్లో ఉన్నప్పుడు ఆటపైనే తన ఫోకస్ ఉంటుందని, ఇతర విషయాలు పట్టించుకోనని అన్నాడు.